మకర రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. సప్తమాధిపతి చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో సంచారం ఉంటుంది. ఈ వారం కుటుంబ పరంగా, స్థిర చరాస్తుల పరంగా, భూముల పరంగా వీరికి బాగుంటుంది. కాంట్రాక్టులు లభిస్తాయి, లీజులు మంజూరు అవుతుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి కాలం అనుకూలంగా ఉంది. కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభిస్తారు. ఉద్యోగంలో కూడా మంచి స్థిరత్వం లభిస్తుంది. వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది. రూపాయికి పది రూపాయలు లాభం ఉన్నట్టుగా ఉంటుంది. వచ్చిన లాభాన్ని ఖర్చు పెట్టకుండా జాగ్రత్త వహించాలి. వ్యయాధిపతి అయిన గురువు షష్టమంలో ఉన్నారు. ఖర్చులు ఎక్కువగా పెట్టించే విధంగా కూడా ఉంటుంది. ఖర్చులు ఎక్కువగా చేయకుండా సాధ్యమైనంత వరకు సేవింగ్స్కి వెళ్ళాలి. సంతానం సంబంధించిన వ్యవహారాలు పురోగతి అభివృద్ధి చక్కగా ఉంటుంది. వివాహ సంబంధించిన విషయహారాలు కూడా వీరు సానుకూలపడతాయి. సంబంధం కుదురుతుంది. ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అదేవిధంగా సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు తొలగిపోతాయి. కోర్టు సంబంధించిన విషయవహారాలు వీరికి సానుకూలపడుతుంది. ఎప్పటి నుంచో నలుగుతున్న కోర్టు వ్యవహారం పరిష్కార దిశగా ముందుకు సాగడం, అది మీకు అనుకూలంగా రావడం, తీర్పు ఒక ఆనందకరమైన వార్తని చెప్పవచ్చు. కోర్టు పరంగా ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతూ బయటికి రాలేమన్న వారికి కాస్త ఊరట కలుగుతుంది. కష్టానికి ప్రతిఫలం లభించేందన్న భావన ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. అయితే అపాత్ర దానం మంచిది కాదు. పది మందికి సహాయం చేయబోయి మీరు చిక్కులో పడద్దు. మీ ఉద్యోగం, ఫ్యామిలీ, పిల్లలు ఇది చూసుకోవడం చెప్పదగింది. అందరికీ మనం ఉద్ధరిద్దాం, మనం ఏదో చేద్దాం అనుకుంటే అందరూ మిమ్మల్ని వాడుకుని వదిలేసే రకంగా ఉంటుంది. పైకి మీరు మీ ముందు ఒక రకంగా మాట్లాడడం, వెళ్ళాక ఇంకొక రకంగా మాట్లాడడం ఉంటుంది. అది ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఇటువంటి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. విద్యార్థిని విద్యార్థులకు విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. అదేవిధంగా విదేశాల్లో ఉన్నవారికి, పై చదువుల కోసం చేసేవారికి అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగరీత్యా కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమి లేవు. మానసికమైన ప్రశాంతత ఏర్పడుతుంది. మనోధైర్యం పెరుగుతుంది. అందరికంటే మనం ఉండాలి, ఎదగాలి అనే భావన ఎక్కువగా ఉంటుంది వీరికి. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. ఎప్పటి నుంచో సంబంధం కోసం ఎదురుస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు గురువారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. వీరికి పంచమాధిపతి దశమాధిపతి అయిన శుక్రుడు అష్టమంలో ఉన్నారు కేతువుతో కలిసి. ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. దూర ప్రాంత ప్రయాణాలు అవసరమైతే తప్ప చేయకుండా ఉండడం చెప్పదగిన సూచన.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.